హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా ఆలూ కర్రీ ఏ విధంగా తయారు చేసుకోవాలో సింపుల్గా, బ్యాచిలర్ సైతం సింపుల్గా తయారు చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి సూపర్ అంటే సూపర్ టేస్ట్తో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. చక్కటి ఆలు కర్రీ కోసం ఒక నాలుగు ఆలుగడ్డలు తీసుకోవాలి. మంచిగా శుభ్రం కడిగేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఒక నాలుగు టమాటాలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి తీసుకోవాలి. ఈ కడిగి తీసుకున్న ఆలుగడ్డల్ని ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని ఆలుగడ్డలు అందులో వేసుకొని సన్న సెగ మీద ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఒకసారి మూత తీసి చూసుకొని బాగా ఉడికించుకోక్కర్లేదండి, పైన తొక్క వచ్చే విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకొని పై తొక్క అంతా తీసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకోవాలి. తాలింపుకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అందులోనికి ఒక ఇంచు చెక్క వేసుకోవాలి, ఇలాచి రెండు వేసుకోవాలి, లవంగాలు రెండు, బిర్యానీ ఆకు రెండు వేసుకొని వేయించుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఒక రెండు వెల్లుల్లిపాయలు చెదకొట్టి వేసుకుంటే బాగుంటుంది, రుచి అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి కలిపేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కలిపేసుకోవాలి. అల్లం వేసుకుంటే చాలా బాగా వస్తుందండి టేస్ట్ అనేది. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. నూనెలో మగ్గించుకుంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు బాగా మగ్గించుకొని టమాటాలు వేసేసుకోవాలి. టమాటాలు కొద్దిగా మగ్గాక ఈ ఆలుగడ్డలు వేసేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం మసాలా అంతా కూడా గ్రేవీ అంతా ఉడికేలాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలిపేసుకొని కొద్దిగా పైన కొత్తిమీర వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెడీ అయిపోయిందండి సులువుగా, ఈజీగా, టేస్టీగా ఆలూ కర్రీ. ఈ కర్రీ వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి సూపర్ అంటే సూపర్ ఉండిద్దండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.